హాయ్ అండి, సర్వపిండిని ఎలా వేయాలో చూపిస్తున్నా చూడండి. బియ్యపిండి తీసుకొని దానిలో నువ్వులు, పల్లీలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, మిర్చి, సాల్ట్ అన్నీ వేసుకొని ఇట్లా పిండిలా కలుపుకోవాలి. ఆ ముద్దను గిన్నె కొత్తుకోవాలన్నమాట. ఇట్లా కొంచెం ఆయిల్ వేసి ఒత్తుకోవాలి. పల్లీలు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు, మిర్చి, కొత్తిమీర వేసుకొని అట్లా ముద్దలాగా రెడీ చేసుకోవాలి బియ్య పిండిని. దాన్ని గిన్నెకి ఇట్లా ఒత్తుకోవాలన్నట్టు కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా నీట్ ఇట్లా ఒత్తుకోవాలి రౌండ్గా. రౌండ్ ఇట్లా ఒత్తుకొని దాంట్లో ఇట్లా కొంచెం డాట్స్ డాట్స్ పెట్టేసి డాట్స్ డాట్స్ పెట్టాలి. పెట్టి ఆయిల్ కొంచెం లైట్గా మళ్ళీ పోయాలన్నమాట. చూడండి, ఇట్లా నీట్గా ఒత్తుకోవాలి.
హలో ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేమైతే బాగున్నాం.
సర్వపిండి మీ సైడ్ని ఏమంటారు చెప్పండి.
మేము లాస్ట్కి అయితే ఒక చెప్తామన్నమాట.
కొంతమంది గిన్నె పిండి అంటారు, మేము సర్వపిండి అంటాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా బియ్యపిండి ఇట్లా సర్వపిండిలా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మంచిగా కొత్తిమీర అన్నీ వేసుకుంటే, ఆనియన్ ఎక్కువ వేసుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుంది.
హలో ఫ్రెండ్స్, మేము పూజ మేము పూజ పూజ అని అవి తెచ్చుకున్నమాట అన్ని ఏం కావాలని మేము కొత్త ఇంటికి వెళ్తున్నాం రేపు.
ఇది సోరకాయతో కూడా చేస్తారు. సోరకాయ గీరి కూడా తురిమి కూడా ఇట్లా సర్వపిండి పెట్టుకుంటే పెట్ట బాగా టేస్ట్ ఉంటుంది. అట్లా కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే సోరకాయ లేకుండా చేసి పెడుతున్నాం.
మేమైతే కొత్తిల్లు కట్టుకుంటున్నాం.
ఇట్లా అట్లా డాట్స్ లాగా వేసేసి అందులో ఆయిల్ పోసుకోవాలి.
ఈ పాతిల్లు అన్నీ సామాన్లు తీసేసుకొని అన్నమాట.
ఆయిల్ పోసుకొని ఇక స్టవ్ మీద పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ పోస్తుంది.
ఎందుకంటే వెళ్తున్నమాట.
ఇప్పుడు ఆ గిన్నెలు ఆ డాట్ దాంట్లో పెట్టుకున్న దాంట్లో
పాలైతే పొంగించాలి. వెంకటేష్ అయితే దేవుడు తీసేసుకున్నాం.
ఆయిల్ ఆయిల్ పోయాలన్నమాట డాట్స్ దాంట్లో.
రుత్విక ముచ్చట్లు. నా పేరు రుత్విక.
చూడండి, ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని దీనిపైన వాటర్ ప్లేట్ పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సిమ్ములో పెట్టుకొని, మరీ హై హై కాకుండా మరీ సిమ్ములో మీడియం దాంట్లో పెట్టుకొని వాటర్ ప్లేట్ పెట్టుకోవాలి. వాటర్ ప్లేట్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాక మంచి గాలుతుందండి. సర్వపిండి చాలా టేస్ట్ ఉంటుంది. నాకు ఇష్టం, మీరు ట్రై చేయండి.
మా ఇల్లు రెడీ అయితే మీకు చూపిస్తానమాట.
నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నా. ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
నా నా వీడియోస్కి, మా మమ్మీ వీడియోస్కి లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్.
చూడండి, అందులో అన్నీ వేసిన ఇట్లా ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇట్లా అవుతుంది. దాన్ని మా ఇట్లా మరల వేయాలన్నట్టు ఇట్లా తీసి ఇట్లా మరల వేస్తే సర్వపిండి ఇట్లా అవుతుంది.
నా చిన్నప్పుడు వీడియోస్ అన్నమాట.
చూడండి, ప్లేట్లు వేసిన టేస్టీ టేస్టీ సర్వపిండి రెడీ.
Like చేస్తే.
Thank you. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.